అందరికీ నమస్కారం అండి. అందరూ ప్రతిరోజు పూజ చేసుకుంటూ ఉంటారు. అయితే పూజ చేసేటప్పుడు ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. మనం గనక తెలియకుండా చేసే కొన్ని పొరపాట్లు మన జీవితంలో ఏర్పడే అనేక సమస్యలకు కారణమవుతాయి. పూజ చేసేటప్పుడు మనం ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో చూసే ముందు ఓం లక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం పూజ చేసేటప్పుడు ఏ పొరపాట్లు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనం పూజ చేసేటప్పుడు మన చేతిలో ఉన్న పూలు పొరపాటున కనుక కింద పడినట్లయితే వాటిని తిరిగి మళ్ళీ పూజకు ఉపయోగించకూడదు. అలాగే మనము పూజ చేసే పూలను ఎప్పుడూ కూడా నీటితో కడగకూడదు. చెట్ల నుంచి పూలు కోసేటప్పుడు ఎడమ చేతితో పూలను కోయకూడదు. కొంతమంది పక్క వాళ్ళింటి చెట్టు నుంచి పూలను కోసుకొచ్చి ఆ పూలతో పూజ చేస్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. ఎప్పుడైనా పక్కవారింటి నుంచి పూలను కోసుకొని రావాలంటే వాళ్ళ అనుమతి తీసుకొని అప్పుడే ఆ చెట్ల నుంచి పూలు కొయ్యాలి. అప్పుడు కూడా ఆ పూలతో కనుక మనం పూజ చేసినట్లయితే మనం చేసిన పూజలో పుణ్యము కొంత భాగము వారికి చెందుతుంది. అలాగే మనము పూలు కోసేటప్పుడు మొగ్గలుగా ఉన్న పువ్వులను కానీ వాడిపోయిన పువ్వులను కానీ కోయకూడదు. దేవుడికి పూజ చేసేటప్పుడు పూజ చేసే పూలు వాడిపోయి ఉండకూడదు. అలాగే రెక్కలు రాలిపోయిన పూలను కానీ మొగ్గలుగా ఉన్న పూలను కానీ పూజకు ఎప్పుడూ ఉపయోగించకూడదు. మనము పూజ చేసుకునే పూజా గదిలో దేవుడి విగ్రహాలు విరిగిపోయి ఉండకూడదు. విరిగిపోయిన విగ్రహాలకు కానీ చిరిగిపోయిన దేవుడి చిత్రపటాలకు కానీ పూజ చేసినట్లయితే ఆ పూజ వలన ఎలాంటి ఫలితము లభించదు. మనము దేవుని పూజ ప్రారంభించడానికి ముందు రోజు పూజ చేసిన పూలను తీసేయాలి. కొంతమంది ఆ పూలు తాజాగా ఉన్నాయి కదా అని వాటిని అలానే ఉంచి పూజ చేస్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. మనము పూజ చేసిన పూలు తాజాగా ఉన్నా సరే ఆ పూలను మాత్రము తీసేసి మళ్ళీ కొత్త పూలతో పూజ చేయాలి. అలాగే మనము తీసేసిన పూలను కవర్లో పెట్టి పూజా గదిలో అలానే ఉంచేస్తూ ఉంటారు. అలా కూడా ఎప్పుడూ చేయకూడదు. మనము ముందు రోజు పూజ చేసిన పూలను తీసేసిన తర్వాత వాటిని ఏదైనా తొక్కని చెట్లలో వేయటం కానీ లేదా పారే నీటిలో కలిపేయటం కానీ చేయాలి. సామాన్యంగా దేవుడి పూజ చేసిన తర్వాత మనము దేవుడికి నైవేద్యాన్ని పెడుతుంటాము. అయితే ఒక దేవుడి కోసం చేసిన నైవేద్యాన్ని మళ్ళీ వేరే దేవుడికి కూడా అదే నైవేద్యాన్ని పెట్టకూడదు. మనము పూజ చేసిన తర్వాత తప్పనిసరిగా దేవుడికి నైవేద్యం పెట్టాలి. కనీసము పులిహోర, పాయసం లాంటివి చేయటానికి అవకాశం లేనివారు కనీసం కొంచెం పంచదార కానీ కలకండ కానీ కొద్దిగా బెల్లం ముక్క అయినా సరే దేవుడికి తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలి. అలాగే పూజ పూర్తయిన తర్వాత దేవుడికి తప్పనిసరిగా హారతి ఇవ్వాలి.
దేవుడి పూజ చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా నిలబడి పూజ చేయకూడదు. కింద ఏదైనా ఆసనం వేసుకొని దాని మీద కూర్చొని పూజ చేయాలి. మనము దేవుడి పూజ చేసేటప్పుడు నోటితో అశుభ్రమైన మాటలను మాట్లాడకూడదు. అలాగే వచ్చిరాని మంత్రాలను ఎప్పుడూ చదవకూడదు. వచ్చిరాని మంత్రాలను చదివినట్లయితే దాని వలన నెగటివ్ ఫలితాలు కలుగుతాయి. అలాగే మనము పూజ చేసేటప్పుడు దీపారాధన చేసే కుందులను నేల మీద పెట్టి పూజ చేయకూడదు. మనము దీపారాధన చేసే కుందులను ఎప్పుడూ నేల మీద పెట్టి పూజ చేయకూడదు. దీపారాధన కుందుల కింద ఏదైనా ప్లేటు కానీ తమలపాకు కానీ పెట్టి దాని మీద దీపారాధన కుందులు పెట్టాలి. దీపారాధన చేసేటప్పుడు ఒక వత్తితో ఇంకొక వత్తిని వెలిగించకూడదు. అలాగే దీపారాధన చేసేటప్పుడు నువ్వుల నూనె కానీ ఆవనేతితో కానీ దీపారాధన చేయాలి. వేరుశనగ నూనెతో ఎప్పుడూ దీపారాధన చేయకూడదు. దీపారాధన చేసేటప్పుడు దీపారాధన కుందులో ఒక్క వత్తి ఎప్పుడూ వేయకూడదు. ఒక వత్తి చేసి పూజ చేస్తే అది అశుభానికి సంకేతము. భోజనం చేసిన తర్వాత ఎప్పుడూ పూజ చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. పూజ చేసే ముందు నోట్లో ఎలాంటి పదార్థాన్ని కూడా నమలకూడదు. పూజాగదిలో కోపంతో ఉన్న దేవుడి విగ్రహాలు కానీ, నటరాజు విగ్రహాన్ని కానీ, చనిపోయిన పూర్వీకుల యొక్క ఫోటోలను కానీ ఉంచి పూజ చేయకూడదు. చనిపోయిన వారి మీద భక్తి శ్రద్ధలు ఉండటం మంచిదే, కానీ వారి ఫోటోలను దేవుని గదిలో పెట్టి దేవుడితో సమానంగా మాత్రం పూజ చేయకూడదు. దేవుడి పూజ చేసేటప్పుడు తులసాకులను శివుడి పూజలో కానీ వినాయకుడి పూజలో కానీ ఉపయోగించకూడదు. దేవుని గదిలో పూజ చేసేటప్పుడు చిరిగిపోయిన బట్టలు కానీ అశుభ్రంగా ఉన్న బట్టలను కానీ కట్టుకొని పూజ చేయకూడదు. మంచి ఉతికిన బట్టలు కట్టుకొని దేవుని పూజ చేయాలి. విడిచిన బట్టలు కానీ చినిగిపోయిన బట్టలు కానీ కట్టుకొని పూజ చేసినట్లయితే పేదరికము ఇంట్లో ప్రవేశిస్తుంది. దేవుని గదిలో దీపారాధన చేసేటప్పుడు దక్షిణ దిశగా దీపాన్ని ఎప్పుడూ వెలిగించకూడదు. దక్షిణముఖంగా దీపారాధన చేస్తే అపశకునాలు ఎదురయ్యి అనేక దుఃఖబాధలు కలుగుతాయి. శివాలయానికి వెళ్ళినప్పుడు శివుడి దర్శనం చేసేటప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడకూడదు. దీపారాధన చేసే ముందు ముందు ఒత్తి వేసి తర్వాత నూనె పోస్తుంటారు కొంతమంది, కానీ అలా చేయకూడదు. దీపారాధన చేసేటప్పుడు ముందు నూనె పోసి తర్వాత ఒత్తులు వేయాలి. మనము వంటగదిలో వాడే పసుపుని దేవుని పూజకు ఉపయోగించకూడదు. మనము పూజ చేయటానికి ఉపయోగించే వస్తువులన్నీ కూడా సపరేట్గా పెట్టుకోవాలి. అగ్గిపుల్లతో నేరుగా ఎప్పుడూ ఒత్తులు వెలిగించకూడదు. శివలింగానికి అభిషేకం చేయటానికి స్టీల్ స్టాండ్ను ఉపయోగించకూడదు. Pujalu చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వచ్చినట్లయితే వారిని ఎప్పుడూ నిర్లక్ష్యంగా చూడకూడదు. పూజా సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులుగా భావించి వారిని గౌరవించాలి. పూజా గదిలో మనం పూజ చేసుకునే విగ్రహాలు 6 ఇంచుల కంటే ఎక్కువ ఎత్తు ఉండకూడదు. అంతకంటే ఎత్తుగా ఉన్న విగ్రహాలు కనుక ఉన్నట్లయితే ఇంట్లో ప్రతిరోజు అభిషేకం చేసి మహానైవేద్యాన్ని పెట్టాలి.
పూజాగది ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ చేసిన అక్షింతలు, పువ్వులు పూజాగదిలో లేకుండా శుభ్రం చేసుకోవాలి. దేవుడికి నమస్కారం చేసుకునేటప్పుడు ఒక్క చేత్తో ఎప్పుడూ నమస్కారం చేసుకోకూడదు. అది చాలా తప్పు. ఈశ్వరుడి ఎదురుగా నిలబడి ఆత్మప్రదక్షిణ చేయకూడదు. స్త్రీలు తులసి దళాలను తెంచకూడదు. పురుషులు మాత్రమే తులసి దళాలను తెంచాలి. స్త్రీలు స్నానం చేసిన తర్వాత కొంతమంది తలకు టవల్ కట్టుకొని అలాగే పూజా గదిలో ప్రవేశిస్తారు. కానీ తలస్నానం చేసిన తర్వాత జుట్టు శుభ్రంగా తుడుచుకొని ఏదైనా రబ్బర్ బ్యాండ్ కానీ వేసుకొని లేదా జుట్టు అల్లుకొని అప్పుడు పూజా గదిలో పూజ చేయాలి. జుట్టు విరగబోసుకొని ఎప్పుడూ పూజ చేయకూడదు. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు పాల ప్యాకెట్లతో అలాగే నేరుగా శివలింగం పైన అభిషేకం చేయకూడదు. పాల ప్యాకెట్లోని పాలు ఏదైనా గిన్నెలో పోసుకొని ఆ గిన్నెలో పాలతో శివుడికి అభిషేకం చేయాలి. పాలతో అభిషేకం చేసిన తర్వాత తప్పనిసరిగా నీటితో మళ్ళీ అభిషేకం చేయాలి. దేవుని పటాలు శుభ్రం చేసేటప్పుడు మంగళవారం కానీ శుక్రవారం కానీ ఎప్పుడూ శుభ్రం చేయకూడదు. అమావాస్య రోజు కూడా అస్సలు శుభ్రం చేయకూడదు. దేవుడి పూజా గదిలో మనము ఉపయోగించే అక్షింతలు నూకల బియ్యాన్ని ఎప్పుడూ ఉపయోగించకూడదు. మంచి బియ్యాన్నే అక్షింతలుగా ఉపయోగించాలి. ఇంట్లో నిమ్మకాయ దీపం ఎప్పుడూ పెట్టకూడదు. నిమ్మకాయ దీపం పెట్టాలి అనుకుంటే దేవాలయాలలోనే నిమ్మకాయ దీపం వెలిగించాలి. దీపము తూర్పు దిశలో వెలిగించినట్లయితే కష్టాలు తొలగిపోతాయి. జాతకంలో గ్రహదోషాలుంటే అవి కూడా తొలగిపోతాయి. ఉత్తర దిశలో వెలిగించినట్లయితే ధనాభివృద్ధి కలుగుతుంది. పత్తితో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే ఆయుష్ పెరుగుతుంది. రెండు ఒత్తులతో దీపం వెలిగిస్తే కుటుంబము ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటుంది. మూడు ఒత్తులతో దీపం వెలిగిస్తే పుత్రసుఖం కలుగుతుంది. ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ధనప్రాప్తి, ఆయుర్దాయము, ఆరోగ్యము అభివృద్ధి కలుగుతాయి. 9 ఒత్తులతో దీపారాధన చేసినట్లయితే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఆవునేతితో దీపారాధన చేస్తే ఇంట్లో సర్వసుఖాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్లయితే సమస్త దోషాలు, పీడలు తొలగిపోతాయి. ఆముదంతో దీపారాధన చేస్తే బంధుమిత్రుల శుభము, కుటుంబ సంతోషము కలుగుతాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే పరమేశ్వరుని అనుగ్రహంతో అన్యోన్య దాంపత్యం సిద్ధిస్తుంది. విఘ్నేశ్వరుని పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనె ఉపయోగించినట్లయితే చాలా మంచిది. ప్రతిరోజు దీపారాధన తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో గనక చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. అలా కుదరని వారు కనీసము 12 గంటల లోపైన దీపారాధన చేయాలి. 12 గంటల తర్వాత ఎట్టి పరిస్థితిలో ఇంట్లో దీపారాధన చేయకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా నియమాలన్నీ పాటించినట్లయితే తప్పకుండా ఇంట్లో ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.